అర్థమవుతుంది? ఉత్త బ్యాంకింగ్ పెట్టుబడి అయితేనేమో అది అప్పులు ఇవ్వడానికి ఆ పనిచేస్తుంది పెట్టుబడి, అప్పులు మాత్రమే, అప్పు రూపంలో మాత్రమే పోతుంది అది. పారిశ్రామిక పెట్టుబడి అంటే అది కేవలం ఇన్వెస్ట్మెంట్ రూపంలోనే ఉంది, పరిశ్రమలు స్థాపించేందుకే పోతుంది. కానీ ఫైనాన్స్ పెట్టుబడికి ఉండే లక్షణం ఏమంటే అది అవసరం అనుకుంటే అప్పు రూపంలో పోతుంది, లేదంటే పరిశ్రమలు స్థాపించే పెట్టుబడి రూపంలో కూడా పోగలుగుతుంది. పరిశ్రమల నుంచి వచ్చిన లాభాలను మళ్ళీ అదే బ్యాంకులోకి వస్తాయి, అప్పులు ఇవ్వడం వల్ల వచ్చినటువంటి వడ్డీ లాభాలు కూడా మళ్ళీ అదే సంస్థలోకి వస్తాయి. ఏది పారిశ్రామిక పెట్టుబడో ఏది బ్యాంకింగ్ పెట్టుబడో వేరు చేయడానికి వీలైనంత కలిసిపోతుంది. పారిశ్రామికవేత్తలే బ్యాంకుల్లో డైరెక్టర్లు అవుతారు, బ్యాంకు డైరెక్టర్లే పరిశ్రమలలోని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో కూర్చొని ఉంటారు. అందుకనే Lenin personal link between banking capital and industrial capital అంటారు. వ్యక్తిగతమైన సంబంధం. ఒకటే డైరెక్టర్, బ్యాంకులో డైరెక్టర్ ఉన్నోడే పరిశ్రమలో కూడా డైరెక్టర్ ఉంటాడు. ఒక పరిశ్రమకు డైరెక్టర్ ఉన్నాడు, బ్యాంకులో డైరెక్టర్ ఉంటే వాడు ఏం చేస్తాడు? వాని పరిశ్రమకు కావాల్సిన పెట్టుబడిని బ్యాంకు నుంచి వాడు తీసుకొని పోతాడు. అంటే వాని సొంత ఏటీఎం లెక్క. బ్యాంకులను తమ సొంత ఏటీఎం లాగా వాడుకోవడం మొదలుపెట్టారు ఇండస్ట్రియల్స్. పైగా గుత్త పెట్టుబడిదారు దశలో ఏమవుతుందంటే అవి మామూలు చిన్న చిన్న సంస్థలు కాదు, అవి ఎటువంటివి అంటే రాక్షసులు, వాటికి ఆకలి ఎక్కువ. కాబట్టి వాటికి అంతకుముందు పెట్టుబడి ఒక మామూలు పారిశ్రామికవేత్తకు అవసరమైన పెట్టుబడి కంటే వేల రెట్ల పెద్ద మొత్తంలో నిధులు అవసరమవుతున్నాయి. ఎందుకంటే వాని ఆపరేషన్స్ దేశమంతా ఉంటాయి, ఖండమంతా ఉంటాయి, ప్రపంచమంతా ఉంటాయి. అంతకుముందు పారిశ్రామికవేత్త కూడా ఒక జిల్లాలో ఉంటాడు, ఆ జిల్లా వానికి ప్రధానం, పక్క జిల్లాలో కూడా కొంచెం చేస్తాడు. గుత్త పెట్టుబడిదారి దేశమే, ఖండమే, ప్రపంచమే వాని ఆవరణ, వాని ఆట అంటే వాని క్రీడా మైదానము, వాని ఆట స్థలం పెరిగిపోయింది. మొత్తం గ్లోబే ప్రపంచమైన ఆట స్థలంగా మారిపోయినప్పుడు వాడు ఆ స్థాయిలో నిధులు ఉండాలి వాని దగ్గర, వనరులు ఉండాలి వాని దగ్గర. అంటే గుత్త పెట్టుబడి ఎప్పుడైతే వస్తుందో అనివార్యంగా దానికి నిధులు అవసరాలు ఉంటాయి కాబట్టి, దానికి వనరులు అవసరమవుతుంది కాబట్టి ఫైనాన్స్ పెట్టుబడి అనేది దాని నుంచి పుట్టుకొని వస్తుంది. బ్యాంకింగ్ పెట్టుబడి, పారిశ్రామిక పెట్టుబడి కలిసి తీరుతాయి. గుత్త పెట్టుబడి ఒత్తిడి చేస్తుంది ఆ డైరెక్షన్లో. అంటే పెట్టుబడిదారు వ్యవస్థ లోపలనే వచ్చే పరిణామం ఇది. పెట్టుబడిదారు వ్యవస్థ డెవలప్మెంట్ అయ్యే ప్రాసెస్లో అంటే పసి శిశువు కదా బాలుడవుతాడు, బాలుడు యువకుడవుతాడు, యువకుడు వయోజనుడవుతాడు కదా, సహజ పరిణామం అది. అట్లా పెట్టుబడిదారి చిన్న పెట్టుబడులు వాటి మధ్యలో పోటీలో నుంచి గుత్త పెట్టుబడి వస్తుంది. గుత్త పెట్టుబడికి అపారమైన వనరుల పునాది అవసరమవుతుంది. ఆ అపారమైన వనరుల పునాదిని ఎట్లా తీసుకోవాలో? మామూలు బ్యాంకుల నుంచి, మామూలు బ్యాంకులు అయితే అంత ఈ గుత్త పెట్టుబడిదారి సంస్థలకు డబ్బులు ఇచ్చే శక్తి ఉండదు వాటికి. ఎట్లయితే చిన్న చిన్న పరిశ్రమలు కలిసి గుత్త పరిశ్రమ ఏర్పడుతుందో, చిన్న చిన్న బ్యాంకులు కలిసి గుత్త బ్యాంక్ అవుతుంది, మోనోపల్లి బ్యాంకింగ్ కూడా ఏర్పడుతుంది. బ్యాంకులో కూడా మోనోపల్లి బ్యాంకులు ఏర్పడతాయి. మోనోపల్లి ఇండస్ట్రీ, మోనోపల్లి బ్యాంక్స్, ఈ రెండు కలిసిపోతే మళ్ళీ కలిసి మళ్ళీ ఫైనాన్స్ క్యాపిటల్ అనే ఒక కొత్త జీవి పుట్టుకొని వస్తుంది. అది అటు పరిశ్రమను ఇటు బ్యాంకింగ్ను రెండింటిని కూడా కంట్రోల్ చేసే ఒక అసాధారణమైన పెట్టుబడి రూపంలో ఒక కొత్త పెట్టుబడి ఆవిర్భవిస్తుంది.
ఒక్కసారి ఫైనాన్స్ పెట్టుబడి రూపము వచ్చిన తర్వాత దానికి ఉన్న సౌలభ్యం ఏమంటే, అది తలుచుకుంటే పారిశ్రామిక పెట్టుబడిగా మారి, యంత్రాలుగా మారి, భవనంగా మారి భూమిలో పాతకపోతుంది. లేదంటే రెక్కలిప్పుకొని ఫైనాన్స్ పెట్టుబడి రూపంలో ఖండాలు దాటిపోయి ఎగిరిపోయి ఏ దేశంలోనూ అప్పుగా ఉరుకుతుంది. అది దానికేం అడ్డు లేదు, ఎక్కడైనా అవుతుంది. ఈ సంస్థ, ఈ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్, ఈ ఫైనాన్షియల్ సంస్థ పరిశ్రమలను నిర్వహిస్తుంది, అవసరమైనప్పుడు నిధులను సమకూరుస్తుంది, రెండు పనులు చేయగలుగుతుంది. అవసరం అనుకుంటే వేరే దేశాలలో పెట్టుబడిదారులకి అప్పులు ఇవ్వడమే కాదు, ఆ దేశాలలో తానే సొంత నిధులు తీసుకొని తన సొంత పరిశ్రమలు స్థాపిస్తుంది. లేదా ఆ దేశంలో పెట్టుబడిదారుతో ఒప్పందం చేసుకొని పరిశ్రమలు నువ్వు స్థాపించు, కానీ నీ పరిశ్రమల్లో నాకు సగం వాటా కావాలంటే, అంటే అదే తాను పారిశ్రామిక యజమానిగా మారుతుంది. ఉత్త అప్పు ఇచ్చినటువంటి ఒక వడ్డీ వ్యాపారిగా ఉండదు అది, ఒక బ్యాంకర్గా ఉండదు అది. ఆ పరిశ్రమలో వాటాదారుగా మారుతుంది, యజమానిగా మారుతుంది. అంటే పారిశ్రామికవేత్త రూపం పొందుతుంది. అర్థమైంది కదా ఫైనాన్స్ పెట్టుబడి యొక్క ప్రత్యేకత. అందుకనే ఎప్పుడైతే ఫైనాన్స్ పెట్టుబడి అనేటువంటి కొత్త తరహా పెట్టుబడి వచ్చిందో దాన్ని విదేశాలకు ఎగుమతి చేయడం చాలా ఈజీ అయిపోయింది. అందుకనే లెనిన్ మూడో పాయింట్ ఏమిటంటే, ఫైనాన్స్ పెట్టుబడి ఏర్పడినాక పెట్టుబడి ఎగుమతి అనేది ప్రధాన రూపంగా వస్తుంది. అంతవరకు సరుకుల ఎగుమతి తెలుసు మనకు, ఈ దేశంలో ఉత్పత్తి అయిన సరుకులు ఇంకో దేశానికి ఎగుమతి కావడం మనకు కామన్ తెలుసు, క్యాపిటలిజంతో పాటు డెవలప్ అయింది. ఇక పెట్టుబడిదారీ వ్యవస్థలో సరుకుల ఎగుమతి ప్రధానం కాదు, సరుకుల ఎగుమతి ఉంటుంది, కానీ పెట్టుబడే ఎగుమతి కావడం మొదలు పెడుతుంది. అప్పు రూపంలోనే కాదు, డైరెక్ట్ పెట్టుబడి రూపంలో, వేరే దేశాల్లో వెళ్ళి పరిశ్రమలు స్థాపించడం రూపంలో. ఈ మూడు క్యాపిటలిజంలో వచ్చినటువంటి మూడు ప్రధానమైన లక్షణాలు. ఇది మార్పు చెందింది, ఇది కొత్త దశ అని చెప్పిండు ఆయన. మార్క్స్ కాలం నాటికంటే క్యాపిటలిజం డెవలప్ అయింది. ఎందుకంటే పెట్టుబడిదారీ వ్యవస్థ ఎంత దుర్మార్గమైందైనా అది ప్రాణమున్న ఒక జీవి కదా, ఒక జైవిక వ్యవస్థ, సజీవ వ్యవస్థ. ప్రాణమున్న జీవి ఏదైనా వికాసం చెందుతుంటుంది. అంటే సాధుజీవి అయినా క్రూరజీవి అయినా. పెట్టుబడిదారీ వ్యవస్థ క్రూర జంతువే అనుకున్నప్పటికీ దానికి పరిణామం ఉంటుంది. మార్క్స్ కాలం నాటి క్యాపిటలిజం డెవలప్ అయింది, ఎవాల్వ్ అయింది, వికాసం చెందింది, పరిణామం చెంది కొత్తదిగా మారింది. అది దాని రూపంలో రూపాంతరం చెందింది. గుత్త పెట్టుబడిదారీ వ్యవస్థ అనే కొత్త స్టేజ్కి వచ్చింది. అది ఆయన కొత్త స్టేజ్. మొదట్లో ఆయన ఇది ఒక ప్రత్యేక దశ అన్నాడు. మొదలు అత్యున్నత దశ అనలే లెనిన్. 1916లో ఇది రాస్తాడు కదా, దానికంటే 2-3 ఏళ్ల ముందు నుంచే ఆయన దీని గురించి స్టడీ చేస్తున్నాడు. ఆయన మిత్రులు కూడా స్టడీ చేస్తున్నారు చుట్టూ. ఆయన బొల్షెవిక్ పార్టీలో ఉండే బుకారిన్ స్టడీ చేస్తున్నాడు, పక్కన జర్మన్ పార్టీలో ఉండే ఇల్ఫర్డింగ్ స్టడీ చేస్తున్నాడు, జర్మన్ పార్టీ నాయకుడైన కౌట్స్కి దాని గురించి మాట్లాడుతున్నాడు. పోలిష్ పార్టీ, జర్మన్ పార్టీ రెండిట్లో ద్వంద్వ సభ్యత్వం ఉన్నటువంటి greatest political economist Rosa Luxemburg ప్రత్యేకంగా ఆమె అక్యుములేషన్ ఆఫ్ క్యాపిటల్ గ్రంథమే రాసి ఉన్నది. దాంట్లో గుత్త పెట్టుబడిదారు దాని గురించి విస్తారమైన చాప్టర్లే రాసి ఉన్నది ఆమె. సో అందరు ఈ కామ్రేడ్స్ అందరు చాలా సీరియస్ స్టడీ చేస్తున్నారు దాన్ని, అందరు కామన్ ఒక రకంగా. అది లెనిన్ ఏమన్నా అంటే 1913-14 రచనల్లో పెట్టుబడిదారు వ్యవస్థలో ఒక ప్రత్యేక దశలోకి ఎంటర్ అయినామన్నాడు ఆయన. స్పెసిఫిక్ స్టేజ్ ఆఫ్ క్యాపిటలిజం అంటారు మొదలు. కానీ 1916 నాటికి అంటే మొదటి ప్రపంచ యుద్ధం ఆరంభమై అంతవరకు అసోసియేషన్లు పెట్టుకొని ఒప్పందాలు చేసుకొని స్నేహపూర్వకంగా ఒకరికొకరు పార్టీలు ఇచ్చుకొని ఉన్న వివిధ దేశాల పెట్టుబడిదారులు ఒకరి గొంతులు ఒకరు కోసుకొని రక్తం తాగడం మొదలుపెట్టినప్పుడు, అంతకుముందు వాళ్ళు పార్టీలలో క్లబ్లలో కలుసుకొని వైన్ తాగేది. 1914 యుద్ధం కావడానికి ముందు జర్మన్ పెట్టుబడిదారుడు బ్రిటిష్ పెట్టుబడిదారుడు ఇద్దరు పార్టీలలో కలుసుకొని వైన్ తాగేది. యుద్ధం బద్దలైనాక అంతవరకు స్నేహపూర్వకంగా చట్టాపట్టాలు వేసుకొని వైన్ పార్టీలు చేసుకున్న వాళ్ళు గొంతులు కోసుకొని ఒకరి రక్తం ఒకరు తాగడం మొదలుపెట్టిన తర్వాత ఆయనకు అర్థమైంది ఇది వేరే కాదు, ఇది స్పెసిఫిక్ స్టేజ్ కాదు, ఇది హైయెస్ట్ స్టేజ్ అనుకున్నాడు ఆయన. ఇది లాస్ట్ స్టేజ్, ఇది లాస్ట్ స్టేజ్ ఇది. ఇంకా ఇది మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ పాత రకం పెట్టుబడిదారీ విధానం వచ్చే పరిస్థితి ఉండదు. ప్రత్యేక దశ అంటే ఏమి? ప్రత్యేక పరిస్థితుల్లో వచ్చిన దశ. ఈ ప్రత్యేక పరిస్థితులు అంతరిస్తే మళ్ళీ తిరిగి మామూలుగా అవుతారు అనుకున్నాడు ఆయన అనే అర్థం ఉంది దాంట్లో. ప్రత్యేక దశ అన్నప్పుడు ఇది ప్రత్యేక దశ కాదుగా, ఇది శాశ్వతంగా ఉండబోతుంది అనేది అర్థమైనాక ఇది అంతిమ దశ అని ఆయన. పెట్టుబడిదారు యొక్క అత్యున్నత దశ అన్నాడు ఆయన. ఇంతకంటే ఉన్నతం ఏం లేదు ఇంకా ఈ దశనే. ఇంకా పెట్టుబడిదారు ఉన్నంత వరకు ఇదే దశలోనే ఉంటాం మనం. ఏ దశ? గుత్త పెట్టుబడిదారు దశలో ఉంటాం. గుత్త పెట్టుబడిదారు సంస్థలు మళ్ళీ బ్రేక్ అయిపోయి మళ్ళీ చిన్న చిన్న పెట్టుబడులుగా అయిపోయి మళ్ళీ పాతకాలం నాటి పోటీ పడుకుంటా అట్లా ఉండదు. ఇంకా ఇంకా వెనక్కి పోం మనం. హయ్యెస్ట్ స్టేజ్ ఇది. ఈ గుత్త పెట్టుబడిదారు సంస్థలే మరింత మరింత పెద్దవవుతుంటాయి, అంతే, మరింత పెద్దవవుతుంటాయి. మనం చూసినాం ఇప్పుడు లెనిన్ తర్వాత 100 ఏళ్ళ తర్వాత మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం కదా, మనకు తెలుసు గుత్త పెట్టుబడిదారు సంస్థలోనే ఉన్నాం మనం. ఈ రోజు ఉన్నటువంటి గుత్త పెట్టుబడిదారు సంస్థలు ఏ రేంజ్ అంటే ఒక్కొక్క సంస్థ యొక్క ఆదాయము కొన్ని దేశాల జీడిపి కంటే ఎక్కువ ఉంది. గూగుల్ అనేవాని ఆదాయం లేదా అమెజాన్ అనేటువంటి వాని ఆదాయం అనేక దేశాల జీడిపి కంటే ఎక్కువ ఉంది. అటువంటి సంస్థలు అవి ఎటువంటి సంస్థలు? ప్రభుత్వాలే వణకాలి దాన్ని చూసి. మా దగ్గరికి రా, మా దగ్గరికి రా అని అడుక్కోవాలి. మా దగ్గర పెట్టుబడి పెట్టు, మా దగ్గర పెట్టుబడి అని ప్రభుత్వాలు అడుక్కుంటే అంత ఆర్థిక బలం ఉంది, అంత ఆర్థిక బలం ఉంది. అమెరికాతో సహా ఎంత ప్రచండమైన రాజ్యం కూడా వాటిని కంట్రోల్ చేయలేదు. ముఖ్యమైన డెవలప్మెంట్ ఇది, ముఖ్యమైన డెవలప్మెంట్ ఇది.
భయపడిస్తే ఏదన్నా రాజ్యం దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ రాజ్యం సరిహద్దులు దాటి వెళ్ళిపోతుంది. అది ఒక రాజ్యంలో తన మీద రిస్ట్రిక్షన్ ఎక్కువ ఉందంటే ఆ రాజ్యం వెళ్ళిపోతుంది పెట్టుబడి, దాన్ని ఆపలేవు నువ్వు. ఆ రకమైన వ్యవస్థ ఉంది ఇప్పుడు. సో ఏమైతేనేమి గుత్త పెట్టుబడిదారి ప్రపంచంలో బతుకుతున్నాం మనం. ఆ రకంగా లెనిన్ కాలంలో బతుకుతున్నాం మనం. పెట్టుబడిదారు వ్యవస్థకు సంబంధించినంత వరకు లెనిన్ కాలంలో బతుకుతున్నాం, గుత్త పెట్టుబడిదారి దశలో ఉన్నాం మనం. అయితే లెనిన్ కాలంలో ఆయన ఆ మూడు లక్షణాలు చెప్తాడు. పెట్టుబడిదారు వ్యవస్థ లోపలనే వచ్చిన పరిణామాలు ఇవి. అంటే చిన్న పెట్టుబడుల స్థానంలో గుత్త పెట్టుబడి వస్తుంది, బ్యాంకింగ్ పెట్టుబడి పారిశ్రామిక పెట్టుబడి కలిసి ఫైనాన్స్ పెట్టుబడి అవుతుంది. ఈ ఫైనాన్స్ పెట్టుబడి వచ్చినందుకు ఎగుమతి చేయడం, పెట్టుబడి ఎగుమతి అనేది ప్రధానమైన ఒక దోపిడీ రూపంగా ఆధిపత్య పరికరంగా మారుతుంది. ఎందుకంటే ఫైనాన్స్ పెట్టుబడి ఎవరి చేతులు ఎక్కువ ఉంటే వానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద కంట్రోల్ పెరుగుతుంది. అందుకే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థకు నాయకులుగా మారినటువంటి అమెరికా పారిశ్రామిక పెట్టుబడి బలం వల్ల కాదు అది నాయకత్వం నిలుపుతున్నది, ఫైనాన్స్ పెట్టుబడి తన చేతిలో ఉండడం చేత, ఫైనాన్స్ పెట్టుబడికి అది కేంద్ర బిందువుగా ఉండడం చేత. మీరందరూ వినింటారు కదా, వాల్ స్ట్రీట్ అంటారు. Wall Street, occupy the Wall Street ఉద్యమం కూడా వచ్చింది. వాల్ స్ట్రీట్ అంటే అమెరికన్ ఫైనాన్స్ క్యాపిటల్ యొక్క సెంటర్. అది ఏం చేస్తుంది? అది ప్రపంచంలో ఉత్పత్తి అవుతున్నటువంటి అదనపు విలువ అంతా అక్కడికి చేరాల్సిందే. మళ్ళీ అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ప్రపంచంలో అన్ని చోటికి పోతుంటుంది. అది కూడలేదు, ఫైనాన్స్ క్యాపిటల్ కూడలేదు. ఎవడు సౌదీ అరేబియా కానీ అరబ్ దేశాల్లో పెట్రోల్ అమ్మడం ద్వారా వాళ్ళకు వచ్చే అపారమైన పెట్రోల్ డాలర్లు, పెట్రోల్ అమ్మడం వల్ల వాళ్ళకి చాలా సంపద వస్తుంది కదా, అవన్నీ ఎక్కడికి పోతాయి? అరబులే ఉండవు, అవి తిరిగి వాల్ స్ట్రీట్కి చేరాల్సిందే, అమెరికన్ బ్యాంకులో పోవాల్సిందే. ప్రపంచానికే కార్ఖానాగా మారిన చైనా, చైనాని ఏమంటారు ఇప్పుడు? ప్రపంచ కార్ఖానా అని పేరు దానికి. అంటే ప్రపంచం మొత్తానికి వస్తువులు తయారు చేస్తుంది. ఏం వస్తువులు? చిన్న గణపతి బొమ్మ మన ఇంట్లో ఉండే దేవుళ్ళ పటాల చుట్టూ ఉండే చిన్న చిన్న దీపాల దగ్గర నుంచి రాకెట్ లాంచర్ల వరకు, విమానాల వరకు, బోయింగ్ విమానాల వరకు ప్రపంచానికి అవసరమైన ప్రతి వస్తువు తయారు చేస్తుంది ఆల్మోస్ట్. అది ప్రపంచ కార్ఖానా. కాబట్టి ఏ స్థాయిలో దాని అమ్మకాలు జరుగుతున్నాయి, ఏ స్థాయిలో దాని డబ్బులు సంపాదిస్తున్నా మనకు తెలుసు చైనా. అయితే ఆ డబ్బులన్నీ చైనాలో ఉండవు, దాదాపు సగం కంటే ఎక్కువ భాగం అమెరికన్ బ్యాంకులకు వెళ్తాయి. రష్యా న్యాచురల్ గ్యాస్ అమ్మడం ద్వారా కానీ, లేకుంటే మిలిటరీ ఉత్పత్తులు అమ్మడం ద్వారా కానీ, గోధుమలు లాంటి ఆహార పదార్థాలు అమ్మడం ద్వారా కానీ రష్యా సంపాదించేటువంటి సంపద కూడా మళ్ళీ తిరిగి వాల్ స్ట్రీట్కి వెళ్ళాల్సిందే, అమెరికన్ బ్యాంకులకు డాలర్ రూపంలో వెళ్ళాల్సిందే. ఎందుకంటే డాలర్ మోస్ట్ పవర్ఫుల్ కరెన్సీ కాబట్టి డాలర్ రూపంలో వెళ్ళాల్సిందే. మనకు ఆశ్చర్యమవుతుంది, వీళ్ళందరూ శత్రువులు కదా. మామూలుగా అయితే రష్యాకి అమెరికాకి సరిపోదు, చైనాకి అమెరికాకి సరిపోదు, వాస్తవమే. పొలిటికల్గా ఘర్షణ ఉండొచ్చు, కానీ వీళ్ళందరూ ఒకరితో ఒకరు విడదీయడానికి వీలు లేనటువంటి ఒక ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనుసంధానం అయిపోయినాయి ఆర్థిక వ్యవస్థలు ఇవి.
గ్లోబల్ ఎకానమీ, ఇంటిగ్రేటెడ్ ఎకానమీ, విడదీయడానికి వీలైన విధంగా. అది పెద్ద ప్రాబ్లం అయింది. అందుకనే ఈ ఇంటిగ్రేటెడ్ ఎకానమీ మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరగంగానే నాటోకు విరుద్ధంగా పోయింది కాబట్టి రష్యా, అమెరికా దాని మీద శాంక్షన్స్ విధించింది, నాటో దాని మీద శాంక్షన్స్ విధించింది. అమెరికన్ బ్యాంకులలో ఉన్న రష్యన్ డబ్బు $300 బిలియన్లని సీజ్ చేసింది. రష్యన్ రాజ్యం యొక్క డబ్బు $300 బిలియన్ సీజ్ చేసింది అమెరికా. దీనివల్ల ఏమైంది హెచ్చరిక? రేపు మా డబ్బును కూడా ఇది ఎప్పుడైనా సీజ్ చేయవచ్చు, కాబట్టి మనం డాలర్లలో వ్యాపారం చేయడం బంద్ చేయడం మంచిది. డాలర్లలో చేస్తున్నంత వరకు నువ్వు అమెరికా దగ్గర పోతుంది అది. కాబట్టి డాలర్లలో కాకుండా వేరే కరెన్సీలో మనం ట్రాన్సాక్షన్ చేస్తే మంచిదనే ఒక ఆలోచన బయలుదేరింది. చైనీస్ కరెన్సీ డాలర్కు పోటీగా తయారు కావడం మొదలుపెట్టింది అనేక దేశాలలో. ఇప్పుడు చైనీస్ కరెన్సీ, చైనా వాడు ఏమన్నా నా కరెన్సీ ఇస్తే నేను తీసుకుంటాను, నాకు డాలర్ ఏమొద్దు, నీ కరెన్సీ నేను తీసుకుంటా అంటున్నాడు వాడు. సౌదీ అరేబియాతో, ఇండియాతో, రష్యాతో, రష్యా రూబుల్ తీసుకుంటాడు, ఇండియా రూపాయి తీసుకుంటాడు, సౌదీ రియాల్ తీసుకుంటాడు, నో ప్రాబ్లం. అంటే మెల్లిమెల్లిగా దాని స్థానంలో డాలర్ యొక్క ఆధిపత్యంలో ఉంటే మనకు ప్రాబ్లం అవుతుంది అనే ఒక లెసన్ వాళ్ళకు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అన్ని దేశాలు ఇంటిగ్రేట్ అయ్యి ఒకే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భాగంగా ఉన్నాయి. విడివిడి దేశ వ్యవస్థలు ఉన్నప్పటికీ విడదీయరాని విధంగా ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. ఎందుకు? వీటన్నిటిని కలుపుతున్నది ఏది? Finance capital. ఈ దేశాలన్నీ కలవడానికి కారణం ఫైనాన్స్ క్యాపిటల్. ఎందుకంటే ఈ దేశాల పారిశ్రామిక పెట్టుబడి, వ్యాపార పెట్టుబడి, అన్ని రకాల పెట్టుబడులన్నీ చివరికి ఫైనాన్స్ పెట్టుబడి రూపంలో ధరిస్తాయి. చివరికి అంటే రాక్షసుడు మరణించే ముందు ఎన్ని రూపాల్లో ఉన్నా చచ్చిపోయే ముందు తన సొంత వేషంలోకి వస్తాడు కదా, చందమామ కథల్లో వాడు రకరకాల మారువేషాలు తిరుగుతుంటాడు. కానీ చనిపోయే ముందు వాడు మళ్ళీ తన రూపం ఒరిజినల్ రూపంలోకి వచ్చి చచ్చిపోవాలి వాడు. అట్లా పెట్టుబడి ఎన్ని వేషాలు వేసుకొని ప్రపంచం అంతా తిరిగినా చివరికి మళ్ళీ గూడుకు చేరి రాత్రి నిద్రపోయేందుకు గూడు చేరుతుంది, వాల్ స్ట్రీట్కి చేరుతుంది. అప్పుడు ఫైనాన్స్ క్యాపిటల్ రూపం ధరించి మళ్ళీ పోయి గూడులో పోయి అనుకుంటుంది. దాని అసలు రూపం అదే. ఈరోజు పెట్టుబడి యొక్క అసలు రూపం అదే. ఆ మాయావి అనేక రూపాలు ధరిస్తుంది. ఫైనాన్స్ పారిశ్రామిక రూపం ధరిస్తుంది, ఎయిడ్ దేశాలకు అందించే ఆర్థిక సహాయం రూపం ధరిస్తుంది, అప్పుల రూపం ధరిస్తుంది, అనేక రూపాలు ధరిస్తుంది. కానీ దాని అసలు ఒరిజినల్ రూపం ఫైనాన్స్ పెట్టుబడి. అన్ని దేశాలు రాజకీయంగా అత్యంత శత్రుత్వం ఉన్న, భిన్నమైన రాజకీయ వ్యవస్థలు ఉన్న దేశాలు, అన్ని దేశాల్లోని పెట్టుబడి చివరికి ఫైనాన్స్ పెట్టుబడి రూపంలోనే ఉంటుంది. అందువల్లనే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇంటిగ్రేట్ కావడం సులభమైంది. సామ్రాజ్యవాద దశలో, గుత్తపెట్టుబడిదారు దశలో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ ఇంటిగ్రేట్ కావడానికి కారణము ఫైనాన్స్ పెట్టుబడి యొక్క ఆధిపత్యం పెరగడమే. అందువల్లనే ఫైనాన్స్ పెట్టుబడిని ఎవరు కంట్రోల్ చేస్తారో వాళ్ళకి ప్రపంచం మీద కంట్రోల్ వస్తుంది. లెనిన్ ఈ విషయాన్ని తన కాలంలో చూశాడు. ఇది అందుకని అత్యున్నత దశ అన్నాడు. ఇంక తర్వాత వేరే దశ ఉండదు, ఇది ఇంకా పెరుగుతుంటుంది అంతే, విశ్వరూపం ధరిస్తుంది ఈ దశ అన్నాడు ఆయన.
ఇది ఒక చాలా ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్. ఆయన కౌట్స్కీతో విభేదిస్తాడు. ఆయన కౌట్స్కీ ఏమనుకున్నాడంటే, ఇంకా వివిధ దేశాల గుత్త పెట్టుబడిదారీ సంస్థలు కార్టెల్స్, అసోసియేషన్స్, ట్రస్ట్స్ ఫామ్ అవుతున్నాయి కాబట్టి వీళ్ళ మధ్యలో అంతకంతకు ఘర్షణ, పోటీ అనే దానికన్నా సహకారం అనేది పెరుగుతుంది. ఎందుకంటే సహకారం వల్లనే మనకు లాభం ఎక్కువ అనే విషయం వాళ్ళకు ప్రాక్టికల్గా అనుభవం వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంకా, ఎందుకంటే పోటీ ఉంటేనేమో నష్టపోతారు. రా మెటీరియల్ కొనే దగ్గర కానీ అమ్మే దగ్గర కానీ పోటీ పడినప్పుడు ఏమవుతుంది? ధరలు పెరిగిపోతుంది. ధరల మీద వీళ్ళు అదుపు తగ్గుతుంది. ధరల మీద వీళ్ళు అదుపు ఉండాలంటే వీళ్ళ మధ్యలో అసోసియేషన్, కోఆపరేషన్ ఉండాలి. కాబట్టి గుత్త పెట్టుబడిదారు సంస్థలు తమ సొంత లాభాలను నిలబెట్టుకోవడం కొరకు కోఆపరేషన్ వైపే ఎక్కువ మొగ్గు చూపుతాయి. ఎందుకంటే ఆర్థికమైన కారణాలే వాటిని నడుపుతాయి, లాభాపేక్షనే వాటి ప్రధానమైంది కాబట్టి వాటి లాభాల కోసమైనా అవి కలిసి ఉండక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇది ఒక దేశంలో ఉండే గుత్త పెట్టుబడిదారు సంస్థల మధ్యలోనే ఆగదు, అనేక అంతర్దేశాల మధ్యలో అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ అసోసియేషన్ పెరుగుతుంది. చివరకు వివిధ దేశాల మధ్యలో కూడా ఒప్పందాలు, సహకారమే ప్రధానమవుతాయి. ఘర్షణలు, అనుమానాలు అనేటువంటివి వెనక పట్టుబడతాయి. పట్టి క్రమక్రమంగా ప్రపంచవ్యాప్తంగా ఒకే రకమైన ఒప్పందాల ఆధారంగా, నియమాల ఆధారంగా నడిచేటువంటి ఒక పెట్టుబడిదారి దశకు మనం చేరినామని అనుకున్నాడు ఆయన. దానికైనా అల్ట్రా ఇంపీరియలిజం అని పేరు పెట్టిండు ఆయన. అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ పోటీ అనేది లేకుండా పోయింది కాబట్టి ఇంకా సహకారం వైపు దారితీస్తుంది అనుకున్నాడు ఆయన. దీనివల్ల వచ్చే రాజకీయ సమస్య ఏమి? కాబట్టి మనం మన దేశ పెట్టుబడిదారులతో ఇంకా పోటీ మనం కొట్టడాలా వద్దా? కార్మిక వర్గం యొక్క పాత్ర ఏంటి? వివిధ దేశాల మధ్యలో, పాలక వర్గాల మధ్యలో ఒప్పందం కుదిరి శాంతియుతంగా పెట్టుబడిదారీ విధానం డెవలప్ అవుతుందని నీవు అంచనా వేసినప్పుడు కార్మిక వర్గ పార్టీగా నీ పాత్ర ఏంటి? నీ దేశంలో ఉండే పెట్టుబడిదారు వర్గంతో నువ్వు బేరసారాలాడుతూ సాధ్యమైనంత వరకు ఎక్కువ రాయితీలు సంపాదించుకోవడమే. నువ్వు డిస్టర్బ్ చేస్తే ఘర్షణపూరితమైన పెట్టుబడిదారీ వికాసం కావాలన్నా సహకారపూరితమైన పెట్టుబడిదారీ వికాసం కావాలన్నా అన్నప్పుడు మనం సహకారపూరితమైన పెట్టుబడిదారీ అభివృద్ధి మంచిది కాబట్టి మనం దీని వైపు పుష్ చేయాలా, కార్మిక వర్గం అటువైపు పనిచేయాలంటాడు కాట్స్కి. లెనిన్ తీవ్రంగా విభేదించి ఇది పగటి కళ అని చెప్తాడు.